నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. తాండూరు టౌన్ లో కబ్జాలను తొలగిస్తాం ఎమ్మెల్యే బిఎంఆర్. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో ముంపుకు గురైన ప్రాంతాలలో పర్యటించిన ఎమ్మెల్యే హైదరాబాద్ రోడ్డు, తులసీనగర్, పాతకుంట, మార్కండేయ కాలనీతో పాటు పలు ప్రాంతాల్లో అధికార యంత్రాంగంతో కలిసి సమస్యలు తెలుసుకున్న ఎమ్మెల్యే వర్షాల వల్ల ఎవరికైనా ఇబ్బందులు తలెత్తితే తక్షణ సహాయం కోసం అధికారులను సంప్రదించాలని సూచించారు. తాండూరు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో కుంటలు, వాగులు, చెరువులు అలుగులు పారుతున్నాయని, ముంపు ప్రాంతాల్లో ఉండేవారు జాగ్రత్తగా ఉండాలని, ఎవరికైనా అత్యవసరంగా అధికారులను సంప్రదిస్తే పునరావాసం ఏర్పాటు చేస్తారని అన్నారు. పలు ప్రాంతాల్లో నాళాలు కబ్జాకు గురి కావడంతో సమస్య తీవ్రంగా అయ్యిందని, కబ్జాలకు గురైన ప్రాంతాలను రక్షించడానికి డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేస్తామని తెలియజేసిన ఎమ్మెల్యే.
ఎవ్వరు పోకండి, ఎవరు పోకండి. వాళ్ళు ఇక్కడ వస్తారా?
ఎంత వస్తే అది కూడా వస్తాయి ఇక్కడ.
అట్లా అంటావా? నడు అన్ని దగ్గర
ఇక్కడ అవునవును, అది ఆడ ముందల ముందల
ఏ వాడుకుంటాడు సర్వే నంబర్ అది సిక్స్టీ సెవెన్. ఇది ఈడ అది మా చేను యాభై కాలువ గుంత ఇది
లేదా అన్నీ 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 కాలువ అన్నీ కాదన్న ఇది కాదు, అది కొద్దిగా కన్ఫ్యూజ్ అయినా కాడు ఉంటుంది కాడు ముందర.
గంగమ్మ రెండు మూడు ఎకరాలు రెండు మూడు ఎకరాలు
వాస్తవం నువ్వు చెప్పింది కానీ ముందర ఉంటుంది.
అన్ని ప్రైవేట్ సర్వే నంబర్లు ఉన్నాయి.
తీసుకో.
అక్కడ అన్ని ప్రైవేటే ఉన్నాయి, గవర్నమెంట్ లేదు ఇక్కడ.
చిలకవాగుకు ప్రైవేటు గవర్నమెంట్ నెంబర్ అనేది ఉండదు.
ఏముండదు
ఆ వాగు ఎట్లుంటే అట్లా అది గవర్నమెంట్
పిల్లగా
వాస్తవం అది. కానీ కొందరు ప్లాట్లు చేసి అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, కొన్న వాళ్ళు ఉన్నారు, నష్టపోయే వాళ్ళు.
నష్టపోతారు.
ఇప్పుడు ఏమున్నదంటే ఉన్న ల్యాండ్ ఎవరికి డ్యామేజ్ కాకుండా చేయాలని.
ఇప్పుడు ఎవరికి డ్యామేజ్ కాకుండా అంటే ఇప్పుడు అందరం సఫర్ అవుతాం, ఊరంతా సఫర్ అవుతారు. కొంతమందికి డ్యామేజ్
ఇప్పుడు ఇది కొట్టిన ఉన్నాయి కదా, నాకు అట్లా వచ్చేస్తుంది రోడ్ల ఫస్ట్ పాతది తీయాలంటే ఆపి తీయాలి ఫస్ట్.
ఫస్ట్
కొందరు ఈగో ఫీలింగ్, నాకు తెలియదు, నాకేం తెలియదు, వాళ్ళకే తెలుసు మొత్తం షాయిపూర్ మొత్తం. నేను షాయిపూర్లో పుట్టాను అంత మాట్లాడతాను.
ఏం అదంతా అవన్నీ.
తండ కాదు, ఇక్కడ
షబ్బీర్ భాయ్ అదృష్టవంతుడు పోయి.
ఏం లాభం లేదు.
మధ్యలో ప్లాట్సే కానీ
ఏం లేవు, ఏం లేవు.
కనెక్టివిటీ క్లియర్ ఉంటుంది కదా. పంట పొలాలు ఏమైనా ఉంటాయి?
ఉన్నాయన్నా, ఉన్నాయి కానీ అంతా మనమే ఉన్నాయి.
అన్నా, ఆ?
రోడ్ అయింది.
నీకు అర్థమైందా?
Double nine.
ఏమర్థమైంది?
అరే
మాకు పంపింది మీ
లే, ఇప్పుడు వద్దు, జరసేపు.
అంతటి కూడా అధికారులు అందరూ కూడా అధికారులు, మా చైర్పర్సన్ గారు, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా నిన్న మార్నింగ్ ఎనిమిది గంటల నుంచే ఎవరికి ఇబ్బంది లేకుండా ఆర్టీఓ కానివ్వండి, మున్సిపల్ కమిషనర్ గారు కానివ్వండి, చైర్పర్సన్ గారు కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎంఆర్ఓ కానివ్వండి, కౌన్సిలర్స్ అందరూ కూడా చేత స్థాయిలో ఉండి ఏ ఒక్కరికి ఇబ్బంది రాకుండా సాధ్యమైనంత వరకు వాటర్ పోవడానికి ఎక్కడెక్కడ జేసీబీ పెట్టి ఆ వాటర్ అయితే ఎక్కడైతే స్టోరేజ్ అవుతున్నదో దాన్ని తాత్కాలికంగా బయటికి పంపించే ప్రయత్నం చేసింది. దీన్ని తాండూరు ప్రజలు కూడా మీరు అర్థం చేసుకోవాలా. ఇది ఈ రోజు ఉన్నటువంటి సమస్య కాదు, కొన్ని సంవత్సరాల నుంచి పేరుకుపోయినటువంటి సమస్యని ఒకటే రోజులో ఏదో చేద్దామంటే చెప్తే ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు అన్నింటినీ కూడా దగ్గర నుండి అవగాహన చూసినాం, కళ్ళతో కూడా చూస్తూ ఉన్నాం. అతి త్వరలో చిలకవాగుడు కూడా ఓ పదహారు కోట్లతోని ఫస్ట్ చిలకవాగుని ప్రారంభించబోతా ఉన్నాం. టెండర్ల ప్రాసెస్ పరిధిలో ఉంది. టెండర్స్ కూడా ఇమ్మీడియట్ అయిపోయి వర్క్ తొందరగానే వారం పది రోజుల్లో పదిహేను రోజుల్లోనే టెండర్స్ అయిపోయినప్పుడే దాన్ని కూడా ప్రారంభించడం జరుగుతూ ఉన్నది. దాంట్లో పాటు ఇంకా డ్రైనేజ్ వ్యవస్థ కూడా తాండూరు పట్టణంలో అస్తవ్యస్తంగా ఉన్నది. డ్రైనేజ్ వ్యవస్థను కూడా ఒక పర్మనెంట్ సొల్యూషన్ చేసుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో డ్రైనేజ్ వ్యవస్థ కూడా మున్సిపల్కు పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, ఇప్పుడే ఈ కాలనీలో సందర్శించినప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల వ్యవస్థను కూడా రోడ్లను కూడా మాకు దగ్గరుండి ఇప్పుడే మా టీచర్స్ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మేము చూస్తూ ఉన్నాం కూడా ఇక్కడ వాస్తవంగా ఇప్పటికీ ఈ విధంగా ఉందంటే మనం కూడా అర్థం చేసుకోవాలి. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి రోడ్లను కూడా అన్నిటి కూడా బాగా చేసే ప్రయత్నం ఖచ్చితంగా ఇమ్మీడియట్ గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో చేపడతాం. అదే కాకుండా ఈ చిలకవాగే కాకుండా ప్రధానమైన సమస్య ఓడి తాండూరులో కూడా గొల్లచెరువు ప్రాంతంలో కూడా ఇబ్బందికరంగా ఉన్నది. దానికి ఒక ఐదు కోట్లు మొన్న టెండర్ పెట్టించి కూడా మొన్న శాంక్షన్ చేపించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారు శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా టెండర్ ప్రాసెస్ లో ఉన్నది. అక్కడ ఐదు కోట్లతోని ఓడి తాండూరులో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థను బయటకు పంపడం, చిలకవాగు దాదాపు ఇక్కడ ముప్పై కోట్లు అవుతా ఉన్నది. ఫస్ట్ ఫేజ్ లో టెండర్స్ ఒక పదహారు కోట్లు, పదహారు కోట్ల పద్దెనిమిది కోట్లతో టెండర్స్ పెడతా ఉన్నాం. ఇంకా సెకండ్ ఫేజ్ లో ఇంకొక పదిహేను కోట్లు పెట్టి కంప్లీట్ ఐదు కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ చిలకవాగుని కంప్లీట్ ఇక్కడ వచ్చేటువంటి వాటర్ అంతా కూడా బయటకు పంపించే ప్రయత్నం ఖచ్చితంగా చేసి తాండూరు ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేస్తా ఉన్నాం, చేస్తాం ఖచ్చితంగా. అదే కాకుండా పాత ఇండ్లు ఇక్కడ ఉన్నటువంటి తాండూరు ప్రజలకు నేను ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నాను, దయచేసి పాత ఇండ్లు ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళు దయచేసి జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడే మేము ఇక్కడ తిరుగుతుంటే ఓడు తాండూరులోనే ఒక ఇల్లు కూడా పడిపోయిందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ తాండూరులోనే తాండూరు పట్టణంలోనే కాకుండా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా పాత ఇల్లు ఉంటే కొంచెం జాగ్రత్తగా మీరు ఉండాలని చెప్పి కూడా మేము కోరుకుంటూ, ముఖ్యంగా ఉంటేనే ఈ రెండు రోజులు, ఎందుకంటే ఈ రోజు తెలంగాణలో చూస్తూ ఉన్నాం, ఏ జిల్లాలో చూసినా భారీ వర్షాలు పడతా ఉన్నాయి. అత్యవసరం ఉంటేనే మీరు ఈ రెండు రోజులు బయటికి వెళ్ళాలని చెప్పి మీకు అందరూ కూడా ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అత్యవసరం అంటే ఒక హాస్పిటల్స్ పనులు ఉంటేనే వేరే ఏ పనున్నా కానీ దాన్ని వాయిదా వేసుకొని ఈ వర్షం తర్వాత ఈ రోజు కూడా ఈరోజు సాయంత్రం వరకు రేపటి వరకు కూడా వర్షం ఉందని చెప్తా ఉన్నారు. ఈ రెండు రోజులు మాత్రము ఎక్కడ వెళ్లకుండా మీరందరూ కూడా ప్రజలు సంయమనంతో ఉండి మీరందరూ కూడా మాకు సహకరించాలని చెప్పి కూడా మీకు కోరుకుంటూ, ఇలాంటి సమస్యలు జరగకుండా మున్ముందు ఇప్పుడు జరిగినటువంటి సమస్యలను పరిష్కారం దిశగా ఖచ్చితంగా అధికారులు కానివ్వండి, ఒక ప్రజాప్రతినిధులుగా మేమందరం కూడా ప్రయత్నం చేసి మళ్ళీ ఇలాంటి సమస్యలు రాకుండా చూస్తామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you. Disaster management course అనేది ఒక మున్సిపల్ కాలేజ్ అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ కోర్స్ చేసే అధికారం ఉంటుంది. డిజాస్టర్ మేనేజ్మెంట్ కోర్స్ అంటేనే ఆల్ డిపార్ట్మెంట్స్, మున్సిపల్ కానివ్వండి, రెవెన్యూ కానివ్వండి, ఇరిగేషన్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ అందరినీ కూడా ఒక వేదిక మీద చేర్చి ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ కోర్స్ ద్వారా ఖచ్చితంగా ఎక్కడైతే కబ్జాలకు గురైనాయో అవన్నింటినీ కూడా తీసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం.